Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి? Nine of Wands, Ten of Swords, వామ్మో, కింగ్ ఆఫ్ నైన్, బాబా బాబా బాబా, the moon, బాబోయ్, the magician, ఏంటండి ఇంత భయంకరంగా వచ్చేసింది? ఎవరి ఎనర్జీస్ అండి బాబు? శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక ధైర్యము, ఒక తెగింపు, ఒక మెచ్యూరిటీగా ఆలోచించటము. మీరు ఇంతకుముందు ఒక మనసుతో ఆలోచించే వాళ్ళేమో, మీరు సింగిల్ ఓరియంట్ పర్సన్స్ ఏమో చూస్తున్న మా వ్యూవర్స్. మీకు స్ట్రగుల్స్ తప్ప అసలు ఒక సంతోషమే ఎరగని సోల్ అయి ఉండొచ్చు మీరు. బట్ ఏదేమైనా సరే మీరు ఒక స్ట్రాంగ్గా తయారవుతున్నారు. ఒక నలుగురికి చెప్పే పొజిషన్లో మీరు ఉంటారు. ద హెరోపెట్తో ఒక నలుగురికి చెప్పే ఏదైనా సరే సమాధానాలు, ఎవరికైనా ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నా కూడా, మీరెంత బాధలో ఉన్నా, మీరెంత నెగిటివ్లో ఉన్నా కూడా, ఎదుటి వాళ్ళకు సమస్య అంటే ముందుగానే మీరు వచ్చేసేసి నేను ఉన్నానని భరోసా ఇచ్చే పర్సన్ మీరు, ఓకేనా? Very good. అయితే మీరు ఈ మధ్య మీకు ఎమోషన్స్ ఏదైనా సరే, ఎమోషన్స్ అయినా ఏదైనా వాటెవర్ ఏదైనా కూడా మీరు let go చేసేస్తున్నారు, అక్కర్లేదు. మీరు మీ ఇంట్యూషన్ని మీరు ఫాలో అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, ఓకేనా? నైన్ ఆఫ్ వాండ్స్తో ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్ ఏంటి అంటే, నైన్ ఆఫ్ వాండ్స్తో దేనికోసమో విపరీతంగా ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయి ఉన్నారు. ఎలా ఏంటి, నేను ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి అని నైన్ ఆఫ్ వాండ్స్తో ఎదురు చూస్తున్నారు. ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈడ నెగిటివ్ కార్డ్స్ వచ్చాయని మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఓకే? చూడండి, ఓకే, చూడండి, ప్రశాంతంగా చూడండి. మనకి ఇక్కడ సో 10 ఆఫ్ స్వార్డ్స్తో ఏంటి అంటే మీరు ఎదురు చూస్తున్నది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది. మీరున్న డార్క్నెస్ నుంచి బయటకు రాబోతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. 10 10 అని కింద అఫర్మేషన్ రాయండి. Thank you universe, thank you angels, gratitude gratitude అని చెప్పేసి నేను హార్డ్లీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు దేనికోసమైనా ఎదురు చూస్తున్నా మీ సిచ్యువేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలని, మీ హెల్త్ పరంగా మీరు బయటపడాలని, ఒక రిలేషన్లో విపరీతమైన బాధపడుతుంటే అందులో నుంచి మీరు బయటపడలేక ఏడుస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు నేను చెప్తున్నాను, మీరు బయటపడిపోతున్నారు. క్లెయిమ్ చేసుకోండి ఇది. ఓకే, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి, క్లెయిమ్ చేసుకోండి. I claim this positive reading అని చెప్పేస్తాను. ఓకేనా? ఇది కాస్త ఎండ్ అయిపోయి, ఈ సాడ్ కాస్త ఎండ్ అయిపోయి ఒక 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 ఏంటి, ఒక మంచి ఒక ప్రేమ, ఒక అనురాగం, ఒక విజయం మీ లైఫ్లో రాబోతుంది. ఓకేనా? రాబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో 9 10 8 చూసుకోండి. ఓకేనా? ఇది ఎండింగ్ దిశకు వచ్చేసిందండి. I claim this positive reading. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో స్టక్ ఎనర్జీలో ఎవరున్నా, ఎవరు ముందుకు వెళ్ళలేకపోతున్నారో వాళ్ళందరూ రిలీజ్ అయ్యే రోజు దగ్గరలోకి వచ్చేసేసింది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఎదురు చూస్తున్న దానికి మీరు గుడ్ బై చెప్పేసేసుకొని చూస్తున్న మా వ్యూవర్స్ మీరు బయటకు రావచ్చు. ఓకేనా? మీ పర్సన్ నుంచి కాల్ కోసం ఎదురు చూస్తున్నారా, మెసేజ్ కోసం ఎదురు చూస్తున్నారా, మీ పర్సన్ మీట్ అవ్వాలనుకుంటున్నారా, వాటెవర్ దేనికోసమో విపరీతంగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అది కాస్త ఎండ్ అయిపోయి ద మూన్తో మీ ఇల్యూజన్లు కానీ, మీ భయాలు కానీ, మీ అనుమానాలు కానీ ఏదైనా సరే, మీకు భయం, మీ రిలేషన్ ఎండ్ అయిపోయిందన్న భయం, మీరు ఎదురు చూస్తున్న దానికి రిజల్ట్ రావట్లేదన్న భయం, మిమ్మల్ని మీ పర్సన్ వదిలేశారన్న భయం, మీ భయం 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 భయం, ఇది తప్ప ఇంకొకటి ఏది లేదు. ఆ భయం ద్వారానే ఇంత పెయిన్, ఆ భయం ద్వారానే ఈ స్టక్ ఎనర్జీ. చూసారా ఎలా సింక్ అయ్యాయో కార్డ్స్. ఓకే, భయపడాల్సింది లేదు. I'm the magician. Okay, I'm the magician. మీరు ఒక మెజిషియన్లా మీరు ఆలోచించటం స్టార్ట్ చేస్తారు. ఒక్క సినారియోనే చాలా మటుకు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, బాధపడుతున్నారు. మీరు బయటపడండి, దయచేసి పాజిటివ్గా ఉండండి, బయటపడండి. మీరు ఒకే చోట నిలబడి ఉంటే మీరు ముందుకు వెళ్ళలేరు. రిలేషన్ అయినా, గ్రోత్ అయినా, హెల్త్ అయినా, మనీ అయినా, ఏదైనా సరే. ఓకేనా? I'm the magician. మీరు ఒక మెజిషియన్లా మీరు ఆలోచిస్తారు. ఒక రాజులా, ఒక రాణిలా మీరు ఏదనుకుంటే అది ఒక పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే అన్నీ పాజిటివ్వే జరుగుతాయి మీకు. ఓకేనా? క్లారిఫికేషన్ 10 ఆఫ్ స్వార్డ్స్కి స్పై చేస్తున్నారు. ఇంత స్ట్రాంగ్ క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇంత స్ట్రాంగ్ ఇది ఎందుకంటే ఎండింగ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? ద మూన్కి clarification, new beginning. Okay, eight of స్వార్డ్స్కి clarification, three of pentacles. అర్థమైపోయింది స్టోరీ. The emperor.
ద మూన్కి మీరు ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తారు. ఇది ఎండ్ అయిపోతుంది, మీ సిచ్యువేషన్ కాస్త ఎండ్ అయిపోతుంది. ఎదురు చూస్తున్న దానికి మీరు ఒక స్ట్రాంగ్ అయిపోతారు. I'm the emperor. ఒక స్ట్రాంగ్గా, ఒక స్ట్రాంగ్ మైండ్తో ఒక ఆలోచన ఏదైనా సరే ఒక స్ట్రాంగ్గా నిర్ణయాలు అయితే మీరు తీసుకోబోతున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీదొక ఇది రిలేషన్ పరంగా చూస్తే సబ్జెక్ట్ ఇది లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను తొందరగా ఎండ్ చేసేసేస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్, మీరు మీ మీ రిలేషన్ మధ్య మూడో పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ ద్వారా మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నా మీ పర్సన్, లేదనుకుంటే మీ పర్సన్ మీరు బ్లాక్ చేస్తున్నా, మీరు నిలబడ్డ చోట ఉండిపోయినా కూడా ఇది ఏంటి అంటే ఆ థర్డ్ పర్సన్ స్టోరీ కూడా ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? ఆ థర్డ్ పర్సన్ కూడా ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు అందులో నుంచి బయటపడతారు. ఓకే, బయటపడతారు అన్నాను, బయటపడతారు. ఇది ఈరోజు ఇలా మీకు ఉండబోతుంది. అంత లో ఎనర్జీ అలా ఉండకూడదు కదా. నేను ఎప్పుడు చెప్తాను, బి స్ట్రాంగ్ ఉండాలి, మీరు స్ట్రాంగ్ ఉండాలని చెప్తాను. చిన్న ప్రేమ చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Meditation bring answer. Meditation చేయండి. Take action. Trust, నమ్మండి. There is something better. Me situation better అవుతుంది. మీది ఎండింగ్ కావడానికి సిద్ధంగా ఉంది ఒక సిచ్యువేషన్. డెఫినెట్గా మీది ఎండింగ్ దిశకు వచ్చేసింది, ఎండ్ అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా చెప్తున్నా, మెడిటేషన్ చేయండి. ఇలా మీరు ఉండకండి, స్టక్ ఎనర్జీలో ఉండకండి. ఇదండి నా రీడింగ్. ఈ రోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు ఎంత మటుకు రెజనేట్ అయితే అంత మటుకే తీసుకోండి. తీసుకునే ముందు, ఆలోచించే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. స్ట్రాంగ్గా ఉండండి. స్టక్ ఎనర్జీలో మాత్రం ఉండకండి. Okay, be positive. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Keep smiling. Bye.